కుంభరాశి వారు ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా జాగ్రత్త వహిస్తారు. వాదోపవాదాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన మంచి ఫలితాలను సాధిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. విశేషమైనటువంటి కృషి ఏర్పడుతుంది. ఉద్యోగంలో తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. అదేవిధంగా గౌరవ మర్యాదలు పెరుగున. అవసరానికి ధనం లభిస్తుంది. గత అనుభవంతో పనిచేస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. ఏకాగ్రతగా పనిచేస్తారు. ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.